రేపటి నుంచి ప్రారంభం కానున్న శాసనసభ సమావేశాల కోసం ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఇవాళ కార్యాచరణ ఖరారు చేయనుంది. పార్టీ అధినేత కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ శాసనసభ పక్ష సమావేశం మధ్యాహ్నం జరగనుంది. అసెంబ్లీ కౌన్సిల్ వేదికగా ప్రస్తావించాల్సిన అంశాలు, ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన విషయాలు, సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు గులాబీ అధినేత దిశానిర్దేశం చేయనున్నారు.
శాసనసభ, శాసనమండలి సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుని ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తున్న తరుణంలో ఉభయ సభల సమావేశాలు జరగనున్నాయి. ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అసెంబ్లీ, కౌన్సిల్ వేదికగా ఇరుకున పెట్టాలని ప్రధాన ప్రతిపక్షం భారత రాష్ట్ర సమితి భావిస్తోంది. రాష్ట్రంలో నెలకొన్న వివిధ సమస్యలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ఆధారంగా అధికార పక్షాన్ని ప్రశ్నించేందుకు సిద్దమైంది. రైతుల సమస్యలు, గురుకులాల్లో ఇబ్బందులు, లగచర్ల భూసేకరణ బాధితుల సమస్యలు తదితర అంశాలపై సమావేశంలో సర్కార్ను నిలదీస్తామని బీఆర్ఎస్ ఇప్పటికే ప్రకటించింది. ప్రధానంగా శాసనసభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, వాటి అమలు తీరుతెన్నుల ఆధారంగా పాలకపక్షాన్ని ఇబ్బంది పెట్టాలని విపక్షం ప్రయత్నిస్తోంది. రేపటి నుంచి ప్రారంభమవుతున్న సమావేశాల్లో పార్టీ తరఫున అనుసరించాల్సిన వ్యూహం, లేవనెత్తాల్సిన అంశాలపై శాసనసభ్యులు, మండలి సభ్యులకు పార్టీ అధినేత కేసీఆర్ ఇవాళ దిశానిర్దేశం చేయనున్నారు. ఇందుకోసం బీఆర్ఎస్ శాసనసభాపక్షం ఈ మధ్యాహ్నం సమావేశం కానుంది. గజ్వేల్ నియోజకవర్గం ఎర్రవల్లిలోని కేసీఆర్ నివాసంలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సంయుక్త సమావేశం జరగనుంది. మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశంలో పాల్గొంటారు. ఉభయ సభల్లో ప్రస్తావించాల్సిన అంశాలు, పార్టీ వైఖరి, ప్రస్తుత పరిస్థితులు తదితరాలపై సమావేశంలో చర్చ జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు కార్యక్రమాలు, విధానాలు, వాటికి సంబంధించిన అంశాలపై బీఆర్ఎస్ వైఖరిని కూడా కేసీఆర్ నేతలకు వివరించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రేపు సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనుంది. ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా ప్రభుత్వం తరఫున మంత్రి పొన్నం ప్రభాకర్ నిన్న కేసీఆర్ ను కలిసి ఆహ్వానించారు. తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సంబంధించి పార్టీ వైఖరిని కూడా బీఆర్ఎస్ అధినేత నేతలకు స్పష్టం చేయనున్నారు. ప్రధాన ప్రతిపక్ష నేతగా కేసీఆర్ శాసనసభకు వచ్చి తగిన సూచనలు, సలహాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే అంటున్నారు. అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదాలోకి వచ్చిన అనంతరం కేసీఆర్ ఇప్పటి వరకు కేవలం ఒక్కరోజు మాత్రమే శాసనసభకు హాజరయ్యారు. అసెంబ్లీకి హాజరయ్యే విషయమై కూడా కేసీఆర్ నేతలకు స్పష్టతను ఇచ్చే అవకాశం ఉంది.